నంబర్ వాడాడు. ఇక్కడ చూస్తేనేమో ప్లూరల్ నంబర్. ముగ్గురు మనుషులు కనపడ్డారు, ఒకరు కాదు. ఆశ్చర్యం. వెంటనే మనం ఏం చెప్పవచ్చు అంటే, మనకున్న జ్ఞానంతో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని ఆలస్యం లేకుండా చెప్పచ్చు కదమ్మా, అనుకుంటాం కదా. అంతే కాదు, గాడ్ ట్రినిటీ, త్రిత్వం అనేది ఏమంటే
ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
చూసారా, ఆయనలో చాలా మంచి గుణం ఉందమ్మా అబ్రహాంలో. లేకపోతే వాళ్ళ ఇంటికి వచ్చేవాడా? అదే మనలాంటి మైసర్ కాదు అబ్రహాం.